ఇవాళ రాష్ట్రంలో చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితులు దాపరించాయి. అసలు ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నామా, ఎందుకు వచ్చింది, మన కర్మగాలిపోయింది అని అనుకొని ప్రజలు వాళ్ళ చెప్పుతో వాళ్ళు కొట్టుకోవాల్సినటువంటి పరిస్థితుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వమే కలగజేస్తోంది అని అంటే దీనిలో అతిశయోక్తి ఏమీ లేదు. ఎందుకని అని అంటే ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఎంత, మనకెంత వస్తున్నాయి, నా జేబులోకి ఎంత వస్తుంది. ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అని అంటే ఏంటండి, ఏముంది దాంట్లో? ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఎవరికి, పబ్లిక్ని ఎవరిని ఇన్వాల్వ్ చేసి మీరు ఏం చేస్తున్నారు? మీకు జేబులోకి డబ్బులు ఎంత వస్తున్నాయి? ప్రైవేటైజేషన్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీ ఇది ఒక్కటే. మీరు ప్రైవేటైజ్ చేయటం ద్వారా ఎన్ని డబ్బులు మీ జేబులోకి సంపాదించుకోగలుగుతున్నారు అనే ఒక్కదాని మీద ఆశ ఆధారపడి పీపీపీ అనే ప్రాజెక్ట్ పెట్టారు తప్ప మెడికల్ కాలేజీలని పదిహేడు కాలేజీలని ప్రైవేట్ పరం చేయమని ఎవరు చెప్పారు మీకు? ఎవరిచ్చారు సలహా? ఏ జనాల్ని గాలికి వదిలేయమని, రోడ్డు మీద వదిలేసేయమని, వాళ్ళ ఆరోగ్యానికి వాళ్ళే చస్తారులే అని అనుకొని ఇదే మీ ఆలోచన. దీనికోసమేనా మేము సిక్స్ స్కీమ్ ఏంటో పెట్టారు, ఆరు హామీలు, సూపర్ సిక్స్ అనే హామీలు పెట్టి మేము నెరవేరుస్తాం చేస్తామని అంటే ఆరోగ్యాన్ని గాలికి వదిలేసి, వాళ్ళ ఆదాయాలని, వాళ్ళకి యొక్క ఆర్థికాభివృద్ధిని గాలికి వదిలేసి, వాళ్ళు అలో లక్షణ అంటూ ఏడుస్తున్నా సరే, వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతున్నా సరే మీ జేబులు మాత్రం నిండాలనుకునేది ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్పా? దీంట్లో ఇంక వేరే ఉద్దేశం ఏం లేదా? అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీల్ని పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టడంలో కలిగినటువంటి ఒక ఉద్దేశం ఏంటి? ఆయనతో గతంలో ఒక విలేకరు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు వెలిబుచ్చినటువంటి అభిప్రాయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా పేద మధ్యతరగతి వర్గాల వారు ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు అని అంటే మూడు విషయాల మీద భయపడతారు. ఒకటి, అద్దె కట్టుకోవటం విషయంలో సొంత ఇల్లు లేక అద్దెలు కట్టుకుంటూ వాళ్ళు సంపాదించిన జీతంలో సగానికి పైగా అద్దె కడుతుంటే ఏ రకంగా బతకాలి అనేటువంటిది ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచింపజేసింది. రెండోది విద్య. ఒక ఎల్కేజీ పిల్లాడికి లక్ష రూపాయలకు పైగా స్కూల్ ఫీజులు ఖర్చు అవుతున్నాయి అని అంటే ఒక సామాన్యమైన కుటుంబం ఏ రకంగా ఆలోచిస్తుంది, ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా భయపడుతోందో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. మూడోది, వాళ్ళు సంపాదించుకుంటున్నటువంటి దాంట్లో ఆ కుటుంబంలో ఎవరైనా హాస్పిటల్లో పడితే వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పడతారు అనేది ఆలోచించి ఈ మూడింటికి పరిష్కారాన్ని కనుక్కోవాలనుకున్నారు. దానిలో భాగమే ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ పెట్టడం ద్వారా విద్యని, గవర్నమెంట్ వైద్యాన్ని ప్రజలకి, సామాన్యులకు కూడా అందించడం ద్వారా ఆర్థిక స్థితిని, ఆరోగ్యాన్ని మెరుగుపరచవచ్చు అని చెప్పేసి అనిపించి ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీని పెడితే, ఈ మెడికల్ కాలేజీలు పెట్టినందువలన మీకు జేబులోకి వచ్చే డబ్బులు తగ్గిపోతాయని ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్ కానీ ఈ యూనివర్సిటీలని తీసుకున్నటువంటి వాళ్ళు కానీ మీకు వచ్చే డబ్బులు ఆదాయం తగ్గిపోతుందని చెప్పి మీ సామాజిక వర్గం వాళ్ళు, అండర్లైన్, మీ సామాజిక వర్గం వాళ్ళు మీకు అడ్డుపడి దాన్ని చెయ్యకుండా ఆఫ్ చేయించారని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఏ chandrababu naidu గారు, మీకు ప్రజల వైద్యం పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల మీకు శ్రద్ధ అక్కర్లేదా? ఏ యూరియా కట్ట ఒకటి లేకపోయినంత మాత్రాన ఆరోగ్యాలు మెరుగుపడతాయని యూరియాలు సరిగ్గా ఒక విలేకరు అడిగారు, యూరియాలు ఎవరికి దొరకట్లేదండి, రైతులకి చాలా ఇబ్బందులు పడుతున్నారండి అని అడిగితే, యూరియాని వాడే పంటలను తినటం ద్వారా ప్రజల ఆరోగ్యాలు పాడైపోతాయి, అందుకని యూరియా ఎక్కువ వాడకండి అని సెలవిచ్చినటువంటి తమరు లిక్కర్ పాలసీలను తీసుకొచ్చి వీళ్ళందరూ హాస్పిటల్ అయి అయిపోతుంటే వీళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుందా? వీళ్ళ ఆరోగ్యం సిక్స్ ప్యాక్లు ఏమన్నా వస్తాయని అనుకుంటున్నారా? వీళ్ళందరికీ నరకం ఏంటో చూపించాలనేటువంటి సంకల్పమే మీకుందేమో అని చెప్పేసి మాకు అనిపిస్తోంది. మీరు సూపర్ సిక్స్ హామీలు కాదు, మీరు సూపర్గా ఏ రకంగా ప్రజలను ఇబ్బంది పెట్టాలో ఆ రకంగా ఇబ్బంది పెట్టి మీ జేబులు నింపుకోవటం కోసం మాత్రమే అధికారంలోకి రావాల్సినటువంటి పరిస్థితి మీకు వచ్చింది. అది ప్రజలు చేసుకున్నటువంటి కర్మ, దౌర్భాగ్యం, దుర్మార్గం. దీనికి మా చెప్పుతో మేము కొట్టుకోవాలని ప్రజలు అనుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో సప్లైలో ఉన్నటువంటి ప్రతి మూడు బాటిల్స్లోనూ ఒక కల్తీ మద్యం బాటిల్ ఉంది. ప్రతి జిల్లాలోనూ ఒక కల్తీ మద్యాన్ని తయారు చేసి ఒక ఇండస్ట్రీని పెట్టారు అని అంటే అది ఎవరికీ తెలియకుండా ఎవరినో ఒక అనామకుడిని తీసుకొని వచ్చి అరెస్ట్ చేసినంత మాత్రాన ఈ తప్పు పోదు. దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో తెలియాలి. ఈ వెనకాల నుండి నడిపిస్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరు, ఎంపీలు ఎవరు, మంత్రులు ఎవరు, వాళ్ళ ద్వారా మీ తెలుగుదేశం పార్టీ ఆఫీసులోకి, మీ తెలుగుదేశం పార్టీ అకౌంట్లోకి ఎన్ని డబ్బులు వచ్చి చేరుతున్నాయో ఇవన్నీ కూడా లెక్కలు తెలియాల్సి ఉంది. వీళ్ళందరినీ లోపలికి తొయ్యాల్సినటువంటి అవసరం వచ్చింది. గతంలో chandrababu naidu గారు గుర్తుపెట్టుకోండి, మీరు కూడా లిక్కర్ కేసులో బెయిల్ మీద బయట ఉన్నారు. దీని నుంచి బయటికి తప్పించుకోవటం కోసం ఏ అబద్ధాలు చెప్పాలో, ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పారు, అధికారంలోకి వచ్చారు. కానీ మీ మీద ఉన్నటువంటి కేసులు మాత్రం పోదుగాక పావు బయటికి. ఇవాళ కల్తీ మద్యాన్ని జనాలకి తాగించి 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 ఇవాళ ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆదాయం తగ్గిపోతున్నా కూడా ఒక పక్క నుంచి మొదటి సంవత్సరం దాదాపుగా నాకు తెలిసి ఐదు వేల కోట్ల రూపాయలు లిక్కర్ ద్వారా ఆదాయం వస్తే, రెండో సంవత్సరంలో ఇవాళ వరకు ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఆదాయం వచ్చింది. అంటే రెండు వందల కోట్ల రూపాయలు దాదాపుగా ఈ సంవత్సరం పెరిగినటువంటి పరిస్థితి ఉంది. మరి మీ పాలసీలో ఏ రకంగా ఇంతకన్నా ఎక్కువే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో లిక్కర్ మీద ఆదాయం వచ్చింది కదా, లిక్కర్ కన్జంప్షన్ తగ్గింది కదా. ఒక సర్వే చెప్పినటువంటి రిపోర్ట్ ఏంటంటే, సర్వే కాదు ఇది నిజంగా కూడా, ఒకళ్ళు ఆర్టీఐ ద్వారా లిక్కర్ వలన ప్రజల ఆరోగ్యం పాడైపోయి చచ్చిపోయిన వాళ్ళు కానీ, లిక్కర్ తాగి డ్రైవ్ చేస్తూ యాక్సిడెంట్కి గురై చచ్చిపోయిన వాళ్ళు కానీ ఎంతమంది ఉన్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాకు లెక్కలు చెప్పండి అని చెప్పి ఆర్టీఐ ద్వారా అడిగితే ఒక్క వ్యక్తి కూడా లిక్కర్ తాగి యాక్సిడెంట్కి గురై చచ్చిపోయినట్టు కానీ, లిక్కర్ కల్తీ మద్యం తాగటం ద్వారా ఆరోగ్యం పాడైపోయి చచ్చిపోయినట్టు కానీ ఒక్క కేసు కూడా నమోదు అవ్వలేదు అని చెప్పేసి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి రిపోర్టు సారాంశం అది. మరి ఇవాళ పరిస్థితి ఎట్లా ఉంది? మీ లిక్కర్ పాలసీని చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని కాదని ఏదో డబ్బులు సంపాదించేశారని దొంగ కేసులు పెట్టి కోర్టులు చుట్టూ తిప్పుతున్నటువంటి మీరు రేపొద్దున ఇవే కేసులను మీరు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది, మీరు కూడా కోర్టుకు రావాల్సి వస్తుంది. దీనికి సంబంధించిన ప్రతి ఒక్కడు కోర్టు మెట్లు ఎక్కాల్సిందే, దానికి సంజాయిషీ చెప్పుకొని తీరాల్సిందే. దీనికి chandrababu naidu గారు, మీరు, లోకేష్, మీ ప్రభుత్వం అందరూ బాధ్యత వహించాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.